ప్రియమైన పిల్లలారా, ఈరోజు మనము కమ్మని మజ్జిగ చారును తయారు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు పోపులు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి, రెండు ఎండుమిరగాయలు, ఒక కరివేపాకు రెమ్మ, పెరుగు కూడా మనము తీసుకుంటున్నాం. చూడ, చిక్కటి పెరుగు, గేదె పాలతో తయారు చేసిన పెరుగు తీసుకుంటున్నాము. ఈ పెరుగులో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా తగినన్ని నీళ్ళు పోసుకొని బాగా పలసగా కాకుండా కొద్దిగా చిక్కగా మనము దానిని చిక్కగా ఆ పదార్థంని బాగా కలుపుకుందాం. తరుపు అలాగా పసుపు ఉప్పు కలిపోయి కలిసిపోయే వరకు బాగా తరుపుకుందాం. ఈ పదార్థములు పసుపు ఉప్పు కూడా ఆ మజ్జిగలో కలిసిన తరువాత పొయ్యి మీద పేనం పెట్టుకొని నూనె వేసుకున్నాం. తగినంత నూనె వేసుకొని అందులో ముందుగా సిద్ధం చేసుకున్న వెల్లుల్లి వేసుకుని ఆ వెల్లుల్లిపాయలు బాగా దోరగా వేగే వరకు కూడా వేగించుకుందాం. వెల్లుల్లిపాయ తినడం వల్ల వీర్యవృద్ధి కలిగి రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ముందుగా సిద్ధం చేసుకున్న శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని బాగా వేపుకుందాం. ఇవి దోరగా వేగే వరకు కూడా మనం చిన్న మంట మీద పెట్టుకొని వేపుకుందాం. ఆ తరువాత కొద్దిగా కరివేపాకు, ముందుగా సిద్ధము చేసుకున్న ఎండుమిర్చి కూడా వేసి వేపుకుందాం. ముందుగా సిద్ధము చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఈ పదార్థం అంతటినీ బాగా వేపుకొని మూత పెట్టుకున్నాం. చూడండి, చక్కగా వేగినయమ్మ. ఈ ఉప్మాకి తాలింపు పెట్టుకున్నట్టే, అర్థమవుతుందా? అలాగ వేపుకున్నాం. ముందుగా సిద్ధము చేసుకున్న పసుపు ఉప్పు కలిపిన మజ్జిగని ఇందులో వేసుకున్నాం. అంతే, చక్కటి మజ్జిగ చారు రెడీ అయింది. కమ్మగా తిందాం పదండి.